ప్రజల మనిషి బాణిసత్వాన్ని వెట్టి చక్రని ఎదిరించిన పోరాట యోధుడు ఆయన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రాణాలు అర్పించిన వీరుడు ఆయన ఆయనే తెలంగాణ రణపేరి అనపేరి ఆ పోరాట యోధుడి డెబ్బై ఆరవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు కరీంనగర్ మార్కెట్ రోడ్లో గల అనపేరి విగ్రహం వద్ద నిర్వహించిన వర్ధంతి సభకు జాతీయ సిపిఐ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై అనఫేరి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు నిజాం రాక్షస పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలకు అనఫేరి నాయకత్వం వహించాలన్నారు చాడ నిరుపేదలకు భూములు పంచి ఔధర్యాన్ని చాటుకున్న ఘనత అనఫేరిదన్నారు నైజాం పోలీసులు రజాకాలతో కలిసి అనఫేరి హతమార్చారని విమర్శించారు ఆనాడు జరిగిన యుద్ధంలో పన్నెండు మంది చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు నలభై ఏడు సెప్టెంబరు పదకొండున మన అప్పుడు ఉన్న రాష్ట్ర నాయకత్వం రావరెడ్డి బొద్దమిల్లారెడ్డి మగ్దు మోహినిద్దీల్ రాజపద్రి పిలిపిస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడికక్కడికి మరి ఒడిసెలు బర్షలు కత్తులు కటారులు బట్టి కారం పొడి బట్టి దొరల గడిని గడగడలాడించారు మరి అనబీర్ ప్రభాకర్ రావు ఒక దేశము కుటుంబంలో పూలంపల్లిలో పుట్టిన ఆయన ఆనాడు భార్య పిల్లలు ఉన్నా వారిని విడిచిపెట్టి త్యాగం చేసి తాను మరి బడుగు బలగిన వర్గాల పక్షం సామాజిక న్యాయం కొరకు దున్నేవాడికి భూమి కొరకు చాకి రద్దు కొరకు నేను పాల్గొంటా అని చెప్పి ఆయన ఆంధ్ర మహాసభలో సభ్యత్వం తీసుకొని మరి కరీంనగర్ మొదటి జిల్లా కార్యదర్శిగా సిపిఐ జిల్లా కార్యదర్శిగా చేపట్టి రజాకారులు వస్తే కారపొడి జల్లు మన ఆడవాళ్లకు ఎదురు నిలబడి పోరాడమని మగవాళ్లకు పద్ధతులన్నీ నేర్పిన మా నాన్నగారి విగ్రహాన్ని ఇక్కడనే తీసేయాలని అనుకున్నారు అందరి విగ్రహాలేమో అక్కడ ట్యాంకు బండ్ మీద పెట్టాలంటే కనీసం మా నాన్నగారి విగ్రహం ఇక్కడ కూడా లేకుండా చేద్దామని చూసిన అటువంటి నాయకులకు బుద్ధొచ్చేలాగా ఈ ప్రభుత్వం అన్న మా నాన్నగారిని ఆదరించి అక్కున చేర్చుకుంటుందనో వారిని గుర్తిస్తుందనో అలాంటి వీరులకు వీరుల త్యాగానికి గుర్తింపుగా వారి స్మారక చిహ్నాన్ని ప్రభుత్వం నిలబెట్టాలని